Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ లక్ష్మి హాస్పిటల్ నుండి ఇంటికి వస్తూ ఉండగా రేణుకని రౌడీలు వెంబడిస్తూ ఉంటారు కదా. కరెక్ట్గా విహారీ కారులోనే వెనక వైపు దాక్కుని చూస్తూ ఉంటుంది రేణుక. ఇదంతా తెలియని విహారీ లక్ష్మి కోసం ఆలోచిస్తూ, లక్ష్మి నీకు అన్నీ తెలుసు, నా మనసు తెలుసు, కానీ నీకు కళ్ళు వచ్చాక మనిద్దరం ఒకటి అవుదాము అని చెప్పి మనసులో అనుకుంటూ ఉండగా ఇంతలో రౌడీలు చూస్తారు. అమ్మో, ఈ విష్ణువిహారి ఇక్కడ ఉన్నాడేంట్రా, ఖచ్చితంగా ఆ వీర్రాజుగాడు మనల్ని ఏదో చేయించాడని డౌట్ వచ్చేస్తుంది, అందుకే ఇప్పుడు ఇక్కడి నుండి మనం వెళ్ళిపోవాలి, అది అక్కడే ఉందనుకుంటా అని చెప్పి రౌడీలు నక్కి నక్కి చూస్తూ ఉంటారు. ఇటువైపు రేణుక అక్కడి నుండి మెల్లిగా తప్పించుకొని ఇక పొదల్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. విహారీ లక్ష్మి కార్ స్టార్ట్ చేసుకుని ఇంటికి వచ్చేస్తారు. విహారీ లక్ష్మిని తీసుకుని ఇంటికి రాగానే పద్మాక్షి విరుచుకుపడుతుంది. ఏరా విహారీ, నీకు ఇదేమీ అనిపించటం లేదా? ఆ లక్ష్మిని వెనకేసుకుని తిరుగుతున్నావేంటి అనగానే, అత్తయ్య లక్ష్మికి కళ్ళు కనిపించటం లేదు, అందుకే I specialist దగ్గరికి వెళ్ళాను అనగానే, ఓ బిజినెస్ గురించి, సహస్ర గురించి, ఈ ఇంటి గురించి పట్టించుకోకుండా ఆ యువరాణి కళ్ళ కోసం తిరుగుతున్నావా? చూడు విహారీ, ఇది నీకేనా బాగుందనిపిస్తుందా? కట్టుకున్న భార్యని గాలికి వదిలేసి ఈ పనికి మాలిన దాని చుట్టూ ఎందుకు తిరుగుతున్నావు అనగానే, వదిన అలా మాట్లాడతారేంటి, లక్ష్మికి కళ్ళు లేవు అనగానే, అవును మీ ఇద్దరికీ ఈ లక్ష్మి బాధే తెలుస్తుంది, నా కూతురు గురించి పట్టించుకోవటం లేదు. చూడు, దానికి కళ్ళు వస్తాయో రావో అన్నది పక్కన పెట్టు విహారీ, దాని గురించి ఇక్కడ చూడ్డానికి చాలామంది ఉన్నారు, కావాలంటే ఒక పని మనిషినైనా సెట్ చేస్తాను. ఇంకొకసారి దాని పక్కన నువ్వు వెళ్తే ఖచ్చితంగా మన చుట్టం బంధువులు అందరూ అసలు ఈ లక్ష్మీదేదో ఏంటి ఈ విహారీ అని చెవులు కొరుక్కుంటారు, అక్కడి దాకా తెచ్చుకోవద్దు అని చెప్పి పద్మాక్షి వెళ్ళిపోతుంది. ఇక యమునమ్మ, విహారీ బాధపడద్దు, లక్ష్మిని నేను చూసుకుంటాను, ఇంతకీ డాక్టర్ అనగానే, అమ్మ త్వరలో లక్ష్మికి కళ్ళు వస్తాయని చెప్పారు, నువ్వేమీ కంగారు పడద్దు అని చెప్పి పాపం యమునమ్మతో కూడా అబద్ధం చెప్తారు విహారీ. ఇక లక్ష్మి పద్మాక్షి అన్న మాటలకి బాధపడుతూ ఉండగా అక్కడికి విహారీ వస్తారు. ఎందుకు విహారీ గారు నా వెనకాల తిరగద్దు, ఈ ఇంట్లో నాకు ఆశ్రయం ఇచ్చినందుకు నాకు సంతోషంగా ఉంది, నా కోసం ఒక మనిషిని పెడతానన్నారు, వద్దు సహస్రమ్మని చూసుకోండి అనగానే, లక్ష్మి పద్మాక్షి అత్తయ్యకి మనిద్దరం భార్యాభర్తలమని తెలియక అలా మాట్లాడారు. నువ్వు నేను భార్యాభర్తలం కదా అనగానే విహారీ గారు అది మన వరకే తెలుసు, ఈ ఇంట్లో అందరికీ నేను ఒక అనాథని అనగానే, చూడు లక్ష్మి అలా అనొద్దు, ఇంతకు ముందు నువ్వు కళ్ళు ఉండి సంతోషంగా ఉన్నప్పుడు నిన్ను పక్కన పెట్టిన ఈ భర్తగా అది న్యాయం అనిపిస్తుంది. కానీ ఇప్పుడు నీకు కళ్ళు కనిపించవు, ఇప్పుడు నిన్ను వదిలేస్తే దానికంటే పాపముండదు. చూడు లక్ష్మి, నువ్వు దేనికోసం నా నుండి దూరంగా ఉంటున్నావో నాకు తెలీదు, కానీ నీకొక నిజం చెప్తాను, ఇప్పటికైనా నమ్ము. సహస్ర సహస్ర సహస్రతో ఉండాలి, సంతోషంగా ఉండాలి అంటున్నావు, కానీ అసలు సహస్ర నా భార్యే కాదు. నిజం చెప్పాలంటే సహస్ర మెడలో నేను మూడు ముళ్ళు వేయలేదు అనగానే విహారీ గారు అనగానే, అవును లక్ష్మి, అప్పుడు నువ్వు గుర్తుకొచ్చావు, అత్తయ్య మామయ్య గుర్తుకొచ్చారు, అందుకే నేను మూడు ముళ్ళు వేయలేదు. అప్పటికి ఎప్పటికీ జీవితాంతం నువ్వే నా భార్యవి. నువ్వు నన్ను అర్థం చేసుకోకపోయినా చేసుకున్నా నేను నీకు అండగా భర్తగా జీవితాంతం ఉంటాను లక్ష్మి అనగానే విహారీ గారు అని అంటుంది. చూడు లక్ష్మి, ఇప్పుడు చెప్తున్నాను, పద్మాక్షి అత్తయ్యకి సహస్రకి అందరికీ అర్థమయ్యేటట్టు ఒకరోజు నేను చెప్తాను, అప్పుడైనా నా ప్రేమను నువ్వు అర్థం చేసుకో చాలు అని అంటారు విహారీ. ఇది ఇలా ఉండగా సహస్ర తనకి ఈ జన్మలో పిల్లలు పుట్టరని అర్థమయ్యి ఇక ఫైల్ చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఎందుకు ఇలా జరిగింది? ఇప్పుడు నాకు పిల్లలు పుట్టరు, గర్భసంచి లేని ఒక అమ్మాయికి పిల్లలు పుట్టే అవకాశం ఎలా ఉంటుంది? నిజం చెప్పాలంటే డాక్టర్లు డబ్బు కోసం ఏదో చెప్తారు, అమ్మ నమ్ముతుంది. ఇప్పుడు ఎలా అద్దె గర్భంతో పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది? అది కూడా బావ వల్లే అవుతుంది, నా వల్ల కాదు కదా. ఇప్పుడు ఎలా ఈ ఇంటి కోడలుగా బావకి భార్యగా పిల్లా పాపలతో ఉండాలని అమ్మమ్మ తాతయ్య అత్తయ్య అందరూ అనుకున్నారు. ఏదో మోసం చేసి పెళ్లి చేసుకున్నాను, కానీ దేవుడు నన్ను మోసంగానే ఉంచేశాడు. ఇప్పుడు ఎలా అని చెప్పి ఫైల్ చూస్తూ బాధపడుతూ ఉండగా విహారీ పైకి వస్తూ ఉంటారు. ఇక గబగబా ఫైల్ని లోపల పెట్టేస్తుంది సహస్ర. ఇంతలో విహారీ ఏదో దానికి వచ్చి ఇక కబ్బోర్డ్స్ వెతుకుతూ సహస్ర ఫైల్ కనిపిస్తుంది. సహస్ర ఫైల్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సహస్రకి ఇక జన్మలో పిల్లలు పుట్టరని, తనకి గర్భసంచి తీసేశారని, ఇక యాక్సిడెంట్లో ఇదంతా జరగడంతో ఇప్పుడు పిల్లల కోసం హాస్పిటల్కి వచ్చిందని చూసేసరికి షాక్ అవుతారు. ఫైల్ తీసుకొని కిందికి వచ్చి అత్తయ్య, సహస్ర, అమ్మ అందరూ రండి అని అంటారు. ఇక ఏమైంది అని చెప్పి చేతిలో ఫైల్ చూస్తుంది పద్మాక్షి. అనుకున్నది అయిపోయింది, సహస్ర ఫైల్ చూశారు అని చెప్పి ఏరా అనగానే, ఎందుకత్తయ్యా ఇంత పెద్ద నిజాన్ని ఎందుకు దాచారు? సహస్రకి పిల్లలు పుట్టరు కదా అనగానే, విహారీ అనగానే ఇంతలో యమునమ్మ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అంటారు. బావా నిజంగానే నాకు పిల్లలు పుట్టరు. ఆ ఫైల్ చూశాక అర్థమైంది కదా, నీ భార్యగా జీవితాంతం నీతో పాటు ఉంటాను బావా, పిల్లలే శాశ్వతం కాదు కదా అనగానే, నిజమే, కానీ ఇంత పెద్ద నిజం ఎందుకు దాసారత్తయ్య అని అంటారు. చూడు, ఇలాంటి ప్రశ్నలే వేయకూడదని ఇలా దాచాను. నా కూతుర్ని ఇష్టపడి ఇష్టపడి చేసుకొని నా కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడావు. ఇప్పుడు నా కూతురికి పిల్లలు పుట్టరని తెలిసాక వదిలేద్దామని చూస్తున్నావా అనగానే, ఏం మాట్లాడుతున్నావత్తయ్యా, పిల్లలు పుట్టకపోతే వదిలేస్తానా, కానీ ఎందుకత్తయ్యా చెప్పలేదు అని అంటారు. చెప్పే అవసరం ఉన్నా కొన్ని చెప్పకూడని పరిస్థితులు ఎదురయ్యాయి. కానీ ఒకటి మాత్రం నిజం, డాక్టర్ని కలిశాను, ఖచ్చితంగా మీ ఇద్దరి ద్వారా పిల్లలు పుడతారన్నారు అనగానే, అత్తయ్య అది అసాధ్యం, కానీ ఒకటి మాత్రం నిజం అని అంటారు విహారీ. ఆగు విహారీ, పద్మాక్షి సహస్ర ఇలా మీకు జరిగిందని ఎందుకు చెప్పలేదు? ఈ వంశానికి వారసుడు కావాలని అత్తయ్య మామయ్య అందరూ తప్పిస్తూ ఉంటే కనీసం సహస్రకి ఇలా జరిగిందని ఎందుకు చెప్పలేదు అని అంటుంది యమున. యమున గొంతు పైకి లేస్తుంది అనగానే, ఆపు వదిన, గొంతు పైకి లెగవడం కాదు, జరిగినప్పుడు నిజాలు చెప్పాలి. అలా నిజాలు చెప్పలేదు అంటే ఈ వంశానికి మీరు చెడ్డ పేరు తెస్తున్నట్టే. ఇప్పుడు చెప్తున్నాను, మీ ఎవరికీ తెలియని నిజం నాకొకటుంది. ఆ నిజమేంటో నేను చెప్తాను. లక్ష్మి విహారీ భార్య, విహారీ ఫస్ట్ తాలిబొట్టు కట్టిన భార్య, తను ఈ ఇంటి కోడలు. నీ కూతురు ఎందుకు పెళ్లి చేసుకుందో నాకు తెలీదు, కానీ ఇప్పుడు ఆ భగవంతుడు లక్ష్మికి న్యాయం చేశాడని అర్థమవుతుంది. అందుకే ఇప్పటికైనా ఈ నిజాన్ని నేను చెప్పకపోతే ఇంకా లక్ష్మి చీకటిలోనే ఉండిపోతుంది అనగానే, అత్తయ్య అని అంటుంది సహస్ర. నీ మీద నాకు కోపం లేదు, కానీ నీకంటే ముందు వచ్చిన లక్ష్మికి అన్యాయం జరగకూడదని దేవుడు కథని ఇలా మలుపు తిప్పుంటాడు. విహారీ, ఈ నిజం తెలిసినప్పటి నుండి నిన్ను లక్ష్మిని విడదీయాలని విడాకుల దాకా వెళ్ళమన్నాను. కానీ నువ్వు లక్ష్మిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావు. లక్ష్మి నీ ప్రాణాల కోసం పోరాడుతుంది. అలాంటి మీ ఇద్దరిని విడదీసే పాపం నాకు ఉండకూడదు. చూడు వదినా, ఒకటి మాత్రం నిజం, ఆ అమ్మాయి తెలుసో తెలియకో ఈ ఇంటి కోడలయ్యింది. కానీ ఈ వంశాన్ని నిలబెట్టే తను ఇప్పుడు మన నుండి ఎక్కడికి వెళ్ళదు. అందుకే లక్ష్మిని ఇంటి కోడలిగా అంగీకరించి లక్ష్మితో విహారిని కలిపి ఈ ఇంటి వారసుల్ని మనమే తీసుకురావాలి అనగానే, ఓ లక్ష్మిని కోడలుగా ఉంచి నా కూతుర్ని అనగానే, అత్తయ్య ఇదంతా పక్కన పెట్టండి, అమ్మకి అందరికీ నిజం తెలిసాక ఇక నేను చేసేదేమీ లేదు. లక్ష్మి కోసం ఏదైనా చేస్తాను, నా ఆస్తినంతా మీకు రాసిస్తాను, సహస్రకి ఇచ్చేస్తాను, లక్ష్మితో నన్ను వదిలేయండి అనగానే, సరే బావా నువ్వు చెప్పింది నమ్ముతున్నాను, అత్తయ్య అన్నదానిలో ధర్మం ఉంది, ఎందుకంటే నాకంటే ముందు నువ్వు లక్ష్మిని పెళ్లి చేసుకున్నావు కాబట్టి. అలా అయితే ఇప్పుడు లక్ష్మి ఇక్కడ లేదు, తను బిడ్డల్ని కనడానికి నీ భార్యగా తను పనికి వస్తుంది అంటున్నావు, మరి నేనేం కావాలి బావా, చచ్చిపోవాలా అని అంటుంది సహస్ర. అలా అనద్దు అని అంటుంది యమునమ్మ. అత్తయ్య ఒకటి మాత్రం నిజం, నాకు పిల్లలు పుట్టరు నిజమే, దానికోసం నేను మీతో మాటలనిపించుకుంటున్నాను, కానీ ఆ దేవుడు ఇంకొకలా రాసుంటే నేనేం చేయలేను. అందుకే లక్ష్మిని భార్యగా ఆ ఇల్లు అంగీకరిస్తుంది. అలాగే లక్ష్మి ద్వారా బిడ్డల్ని కన్న ప్రతి బిడ్డ నాకే సొంతమవుతుంది. సూర్యవంశానికి ఎప్పటికీ నేనే కోడలుగా ఉంటాను. ఈ ఇంటి వరకే లక్ష్మి ఉంటుంది కోడలుగా అనగానే ఇక పద్మాక్షి సభా సహస్ర, ఎస్ దానికి పుట్టిన బిడ్డలు నా కూతురికి ఇవ్వండి, పైకి నా కూతురు ఈ ఇంటి ఈ వంశానికి యువరాణి కోడలు, ఇక లక్ష్మి ఈ ఇంటి దాకే చీకటిలోనే తను కోడలు, అలా అయితే నేను ఏమి అనను అనగానే అత్తయ్య పాపం అని అంటారు. చూడు, లక్ష్మి నీ భార్య అని తెలిసినప్పుడే నిన్ను దాన్ని చంపేయాల్సింది, అప్పుడు ఈ ఇంటికి వారసులే కాదు నాకు కూడా మనశ్శాంతి ఉండేది. ఈ విషయం లక్ష్మికి చెప్పి మీరు కన్విన్స్ చేస్తారో లేకపోతే ఏదైనా చేస్తారన్నది మీ ఇష్టం, కానీ నా కూతురికి అన్యాయం చేస్తే ఈ ఇల్లే వల్లకాడవుతుంది, పద సహస్ర అని చెప్పి సహస్రని అక్కడి నుండి తీసుకుని వెళ్తూ ఉంటుంది పద్మాక్షి. ఇక వసుధ, చారుకేశ, పండు మాత్రం లక్ష్మమ్మకి ఈ విషయం తెలియకుండా నువ్వే, ఎందుకంటే లక్ష్మమ్మ జీవితాన్ని దేవుడిలా రాశాడేమో బాబు అని అంటారు. అవును విహారీ, లక్ష్మి నీ భార్యగా వదిన అంగీకరించింది, ఇక లక్ష్మికి నువ్వు దగ్గరవ్వాలి. సహస్రకి పిల్లలు పుట్టరన్న ఒక్క కారణంతో పద్మాక్షి వదిన ఖచ్చితంగా ఈ నిర్ణయం తీసుకుంది. ఇక లక్ష్మి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, మీ ఇద్దరు భార్యాభర్తలు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక యమునమ్మ, అవును విహారీ, ఈ కుటుంబం కోసం సహస్రని పెళ్లి చేసుకుంటానన్నావు, కానీ వాళ్ళు కూడా ఒక అవకాశం ఇచ్చినప్పుడు ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. లక్ష్మి మన కుటుంబం కోసం ఎన్నో చేసింది, ఇప్పుడు మన ఇంటి వారసులను కూడా తనే ఇస్తుంది అంటే నాకు సంతోషంగా ఉంది. పైకి లోపలికి ఎక్కడ ఎలా ఉన్నా భార్య భార్యే అనగానే, అమ్మ ఈ విషయం లక్ష్మికి తెలిస్తే గుండె పగలు కొట్టుకుంటుందేమో అనగానే, లేదు నాన్న, లక్ష్మి మన కోసం ఏదైనా చేస్తుంది. లక్ష్మికి ఇంటి కోడలుగా మనందరం ఒప్పుకున్నాము అంటే సంతోషంగా ఈ విషయాలన్నీ అర్థం చేసుకుంటుంది అని అంటూ ఉంటుంది యమునమ్మ. ఈరోజు రివ్యూలో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.